బాసర జ్ఞాన సరస్వతి పుణ్యక్షేత్రంలో అక్షరం వర్సెస్ బీజాక్షరం వివాదం తారాస్థాయికి చేరింది. బీజాక్షర కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న వేద పాఠశాల నిర్వాహకుడితో తాడోపేడో తేల్చుకునేందుకు బాసర ఆలయ కమిటీ రెడీ అయింది. ఆలయ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అక్షరాభ్యాసాలకు పోటీగా వేద పాఠశాల నిర్వాహకుడు విద్యానందగిరి కొనసాగిస్తున్న బీజాక్షరాల కార్యక్రమాన్ని వెంటనే నిలిపివేయాలని వార్నింగ్ ఇచ్చింది బాసర అనుష్ఠాన పరిషత్. ఇక బీజాక్షర క్రతువు నిలిపివేయాలంటూ విద్యానందగిరికి డెడ్ లైన్ కూడా విధించింది. అనుష్ఠాన పరిషత్ ఇచ్చిన వార్నింగ్ కు వేద పాఠశాల నిర్వాహకుడు సైతం సై అన్నాడు. ఇక ఆలయ నియమాలను ఉల్లంఘిస్తున్న విద్యానందగిరిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈవో కూడా హెచ్చరించారు. దీంతో అక్షరం వర్సెస్ బీజాక్షరం వివాదం తీవ్ర రూపం దాల్చింది. బాసరలో పిల్లల చేత బియ్యంలో గానీ పలకపై గానీ అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇది శతాబ్దాల నుంచి ఆనవాయితీగా వస్తోంది. అయితే విద్యానందగిరి స్వామి మాత్రం పిల్లల నాలుకపై గరికతో బీజాక్షరాలు రాసి అక్షరాభ్యాసం చేయిస్తుండటంతో ఈ వివాదం మొదలైంది. తాను నిర్వహిస్తున్న బీజాక్షర కార్యక్రమం అమ్మవారి ఆలయంలో నిర్వహించే అక్షరాభ్యాసాలకు పోటీ కాదు అన్నారు వేద పాఠశాల నిర్వాహకుడు విద్యానందగిరి. బాసర దేవాలయ కమిటీ తనపై యుద్ధం ప్రకటిస్తే న్యాయపరంగానే ఎదుర్కొంటానని విద్యానందగిరి ప్రకటించడం అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. వేద పాఠశాల నిర్వహణకు ఆటంకం కలిగిస్తే చూస్తూ ఊరుకోను అనడం బాసరలో అగ్గిరాజేస్తోంది.
వారు ఉన్నంత వరకు అక్కడ అక్షరాభ్యాసాలు జరగవలసిందే, ఇక్కడ బీజాక్షరాలు జరగవలసిందే. ఎందుకంటే మీరు నేను ఆపితే అక్షరాభ్యాసాలు ఆగవు, మీరు నేను ఆపితే బీజాక్షరాలు ఆగవు. అక్షరాభ్యాసం హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే ఇది సర్వ విదితము. ఆపివేయాలంటే ఒక మనకి సుప్రీంకోర్టు ఉంది, సుప్రీంకోర్టు నుంచి మనకి ఆర్డర్ వచ్చినట్లయితే ఆఫ్ చేసేస్తాం.
ఇక బాసరలో నిబంధనలకు విరుద్ధంగా పిల్లల నాలుకలపై బీజాక్షరాలు రాస్తున్న విద్యానందగిరిపై చర్యలకు సిద్ధమయ్యారు ఆలయ ఈవో విజయరామారావు. ఈ బీజాక్షర కార్యక్రమాన్ని బాసర ఆలయ క్షేత్ర పరిధిలో నిషేధించామన్నారు ఆయన. విద్యానందగిరికి నోటీసులు ఇవ్వడంతో పాటు ఆయనపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామన్నారు ఈవో.
బీజాక్షరం అనేది ఒకటి కొత్తగా ఏర్పాటు చేసుకొని వసంత పంచమికి మా దేవాలయానికి ఎంతమంది వస్తారో అందరూ అక్కడికి వెళ్ళి బీజాక్షరాలు రాయించుకోవడం అనేది జరుగుతుంది. అది ఆల్రెడీ మేము వాళ్ళు ఎన్నోసార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళు ఇప్పటి వరకు వినడం లేదు. దానికోసం మేము ఈరోజు నోటీస్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. వాళ్లకు ఇవాళ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
వేద పాఠశాల పేరిట అనుమతులు తీసుకుని బీజాక్షర దుకాణం తెరవడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆలయ ప్రధాన అర్చకులు. పిల్లల నాలుకలపై బీజాక్షరాలు రాసే కార్యక్రమాన్ని బాసర పుణ్యక్షేత్ర పరిధిలో నిషేధించాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామంటోంది అనుష్ఠాన పరిషత్. ఈ నెల పదిలోపు బీజాక్షర క్రతువును పూర్తిగా నిలిపివేయాలంటూ వేద భారతీ పీఠం నిర్వాహకుడు విద్యానందగిరికి అల్టిమేటం జారీ చేసింది అనుష్ఠాన పరిషత్. అటు ఆలయ కమిటీ, ఇటు ప్రధానార్చకులు సైతం ఈ ఆందోళనలో పాల్గొంటామని తేల్చి చెప్పడంతో విద్యానందగిరి వర్సెస్ బాసర ఆలయం అన్నట్టుగా మారింది పరిస్థితి.
ముఖ్యంగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తుంటారు. అయితే సనాతనంగా వచ్చేది అక్షరాభ్యాసం అనగా బియ్యంలో ఈ సంప్రదాయం ఎక్కడైనా ఉంది. బియ్యం ప్లేట్లో బియ్యం పోసి దాంట్లో ఇంటి దగ్గర కానీ గుళ్ళో కానీ ఓ నో ఓ నామాలు దిద్దిస్తారు. ఓం నమః శివాయ అని మొదటి అక్షరంగా దిద్దిస్తారు. అయితే అటువంటి అక్షరాభ్యాసం చేస్తుండగా మధ్యలో ఈ కాలంలో ఒక ఎవరో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ బీజాక్షరాలు నాలుక పైన రాస్తే మంచిది, అక్కడ ఏం లేదు, ఇక్కడ మేము చేస్తే బాగుంటుంది, మీకు విద్యా సంపదలు అన్నీ వైరల్గా మారింది. దానికి మేము సమ్మతి ఎందుకు లేదంటే ఎక్కడ శాస్త్రంలో బీజాక్షరాలు నాలుక పైన లేదు.
భక్తులంతా వచ్చి తమ ప్రగాఢ నమ్మకంతో ఇక్కడ వచ్చి అక్షర శ్రీకారాలు చేయించుకుంటున్నారు. ఎందుకు వాళ్ళందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి వారు నమ్మి వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. ఈ మధ్య కొందరు వ్యక్తులు ఇక్కడ ఇక్కడ అక్షరాభ్యాసం చేసి మా దగ్గరికి రండి, మేము బీజాక్షరాలు రాస్తామంటే ఇది సబబు కాదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము.
ఇప్పటికి కూడా మీరు వచ్చినప్పుడు చూడొచ్చు, వసంత పంచమి నాడు డెబ్బై ఎనభై వేల మంది వస్తారు. అంటే వాళ్ళకు పూర్తి విశ్వాసం. బాసరకు వెళితే అమ్మవారు దర్శనం చేసుకుంటే, అక్షరాభ్యాసం చేయిస్తే, ఆ బండారు తీసుకుంటే, తేనెను సేవిస్తే తప్పకుండా అమ్మవారి యొక్క విశ్వాసంతో మేము గొప్పవాళ్ళు అవుతామని చెప్పి భక్తుల యొక్క విశ్వాస నమ్మకం. కానీ వీళ్ళు దాన్ని వమ్ము చేస్తున్నారు. ఎందుకంటే దాన్ని పక్కతో పట్టిస్తూ మేము బీజాక్షరాలు రాస్తామని చెప్పి.